మేము ఇప్పటి వరకు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోలేదు, ఈ సంవత్సరం చేసుకోవాలి అనుకుంటున్నాం. చేసుకోవచ్చా చేసుకోకూడదా? మా ఇంట్లో ఇదివరకు ఎప్పుడూ కలశాన్ని పెట్టుకోలేదు, ఈసారి పెట్టుకోవాలి అనుకుంటున్నాం. పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా? కలశం పెట్టుకోకుండా మామూలుగా మేము వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాం. చేసుకోవాలా చేసుకోకూడదా? కలశం పెట్టుకుంటే మాత్రమే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలా? వరలక్ష్మి వ్రతాన్ని వ్రతంలా కాకుండా పూజలా చేసుకోకూడదా? అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలా, అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకోవాలా? మేము ఈ సంవత్సరం కాసు కొనుక్కోవాలి అనుకుంటున్నాం. కాసు కొనుక్కుంటే ప్రతి సంవత్సరం కొనాలా? ప్రతి సంవత్సరం కొత్త కాసు పెట్టాలా? ఆల్రెడీ కొనుక్కున్న కాసుని మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చా? అమ్మవారికి వాయనంగా ఖచ్చితంగా చీర రవిక పెట్టాలా? మా ఇంట్లో ఉన్న చీర కానీ జాకెట్ ముక్కలు కానీ పెట్టవచ్చా? మాకు తెలిసిన వాళ్ళు కానీ మా చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవ్వరూ లేరండి. మేము వాయనం ఇవ్వడానికి మాకు ముత్తైదులు ఎవ్వరూ ఇక్కడ దొరకడం లేదు. మా ఇంట్లో వాళ్ళకి మేము వాయనం ఇవ్వచ్చా? మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి మేము వాయనం ఇవ్వచ్చా? ఇలా ఎన్నో క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారు. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కూడా మీకున్న డౌట్స్ అన్ని నేను క్లియర్ చేయబోతున్నాను. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi Muchatlu. ముందుగా మీ అందరికీ కూడా thank you thank you thank you so much. పోయిన వారం మన ఛానల్లో పెట్టిన varalakshmi vratham వీడియోని చాలా బాగా ఆదరించారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. పూజ అంటే ఇది, పూజ అంటే ఇలా చేసుకోవాలి అనే విధంగా మీరందరూ కూడా కమెంట్స్ పెట్టారు. నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మేము ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాం, మేము కూడా పూజ చేయడం మొదలు పెట్టాలి అనుకుంటున్నామని మెసేజ్ పెట్టారు, కామెంట్ రూపంలో తెలియజేశారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే పూజకి సంబంధించి చాలా డౌట్స్ అన్నీ అడుగుతూ ఉన్నారనమాట. అయితే మీకున్న క్వశ్చన్స్ అన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో మీకు అన్నీ కూడా క్లియర్ చేస్తాను. నేను ముందుగా ఖర్చు లేకుండా కేవలం 100 రూపాయలతో కూడా మనం నిరుపేదలు కూడా వరలక్ష్మి అమ్మవారి పూజను ఎలా చేసుకోవాలని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఆ వీడియో చూసిన తర్వాత చాలా మంది చాలా సంతోషించారు, పూజ అంటే ఇలా చేసుకోవాలి అని. సో ఆ పూజ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో కింద చాలా మంది చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు అనమాట. వాటన్నిటికీ కూడా నేనైతే ఇప్పుడు ఆన్సర్ అయితే ఇస్తాను మీకు. ముందుగా చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, మా ఇంట్లో కొత్త చీర ఉంది, కాకపోతే సంవత్సరం కింద ఎప్పుడో కొని పెట్టాము, మేము ఇదివరకు కట్టుకోలేదు, ఆ చీరని అమ్మవారికి పెట్టవచ్చా అని. నిరభ్యంతరంగా ఏ డౌట్ లేకుండా మీరైతే అమ్మవారికి ఆ చీర అయితే పెట్టుకోవచ్చు. మీరు పెట్టిన తర్వాత ఆ చీరని మీరైనా కట్టుకోవచ్చు, వేరెవరికైనా కూడా పెట్టొచ్చు. మీరు అమ్మవారికి చీర ఖచ్చితంగా పెట్టాలా, చీర లేకపోయినా జాకెట్ ముక్క అయినా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. చీర ఉంటే పెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదు, జాకెట్ ముక్క పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే జాకెట్ ముక్కలు కూడా కొత్తది ఖచ్చితంగా కొనుక్కురావాలా, ఈ రోజు మనం పూజలో పెట్టుకోవాలంటే ముందు రోజు కొనుక్కురావాలా అని అడుగుతున్నారు. అలా ఏం అవసరం లేదండి. మన ఇళ్లలో అందరి దగ్గర జాకెట్ ముక్కలు ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా. ఎవరో ఒకరు మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడో తాంబూలానికో దేనికో ఒకదానికి ఇస్తూనే ఉంటారు. కొన్నిసార్లు మనం కూడా కొనేసి పెట్టుకుంటూ ఉంటాము, అవన్నీ అలాగే ఇంట్లో ఉండిపోతాయి జాకెట్ పీసులు. సో వాటిని కూడా మనం మన పూజలో అయితే ఉపయోగించుకోవచ్చు. అలాగే అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు కూడా మనం ఆ బ్లౌజ్ పీసెస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అందరూ రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఇంకొకటి ఏంటి అని అంటే, మేము ఈ సంవత్సరం అమ్మవారికి కాసు తీసుకోవాలి అనుకుంటున్నాము, అయితే కాసు తీసుకుంటే గనక ప్రతి సంవత్సరం కాసు ఖచ్చితంగా కొనాలా అని, మీ దగ్గర ఉంటే గనక మీరు కొనుక్కోవచ్చు, లేదనుకుంటే పర్వాలేదు. సపోజ్ మీరు ఈ సంవత్సరం కాసు తీసుకోవాలని మీకు మనసులో ఉంది, కొనుక్కునేంత మీ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయనుకోండి, ఒక హాఫ్ గ్రామో గ్రామో మీరు ఒక 5,000 10,000 పెట్టి ఒక హాఫ్ గ్రామో గ్రామో బంగారు కాసు తీసుకున్నారు అనుకోండి. ఆ కాసుని మీరు ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి అమ్మవారి పూజలో వాడుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఈ సంవత్సరం మీరు పూజలో పెట్టి దాన్ని మీరు అంటే మీ తాళుబొట్టులో కానీ లేదా మీరు నల్లపూసల చైన్లో కానీ ఎందులో అయినా వేసుకోవచ్చు. లేదు నేను అమ్మవారికి మాత్రమే పెట్టుకుంటాను, ఎవ్రీ ఇయర్ అదే వాడుకుంటాను అనుకుంటే కనుక మీరు ఆ కాసుని అలాగే దాచిపెట్టుకొని ఎవ్రీ ఇయర్ కూడా వాడుకోవచ్చు. మాకు varalakshmi vratham చేసుకోవాలని ఉంది, కానీ ఇప్పటి వరకు ఎవ్వరు కూడా మా ఇంట్లో అంటే మా పుట్టింటి వైపు నుంచి కానీ అత్తింటి వైపు నుంచి కానీ ఎవ్వరూ చేయలేదు. కానీ మాకు మాత్రం చేసుకోవాలని చాలా ఆశగా ఉంది, చేసుకోవాలా వద్దా అని అడుగుతున్నారు. varalakshmi వ్రతానికి ఎలాంటి ఆనవాయితీ అవసరం లేదండి. మీరు ఏ టెన్షన్ లేకుండా ఏ భయం లేకుండా varalakshmi వ్రతాన్ని అయితే హ్యాపీగా ఆచరించవచ్చు. కేవలం పెళ్ళైన వాళ్ళే చేసుకోవాలా, పెళ్లి కాని వాళ్ళు చేసుకోకూడదా అని అడుగుతున్నారు. పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళైతే కనుక వాళ్ళ జీవితం బాగుండాలని, వాళ్ళ సౌభాగ్యం బాగుండాలని మొక్కుకుంటారు. పెళ్లి కాని అమ్మాయిలు అయితే కనుక మంచి భర్త రావాలని, తన జీవితం బాగుండాలని కూడా అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. అయితే పెళ్లి కాని అమ్మాయిలు చేయడం మొదలు పెడితే మేము అత్తింటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పూజని ఎవరు కంటిన్యూ చేస్తారు మా ఇంట్లో అని అడుగుతున్నారు. మీ తర్వాత మీ అమ్మ వాళ్ళ ఇంట్లో మీకు అన్నయ్యో తమ్ముడో ఉంటే తనకు వచ్చే భార్య కానీ ఎవరైనా కంటిన్యూ చేయవచ్చు. లేదు అలా ఎవరూ లేరు అనుకుంటే కనుక మీరు మీ అత్తింట్లో కంటిన్యూ చేసుకోవచ్చు, పర్వాలేదు. మా ఇంట్లో ఇప్పటి వరకు మేము ఎప్పుడు కూడా కలసం పెట్టుకోలేదండి పూజలో. అయితే మేము మాత్రం కలసం పెట్టుకోవాలి అనుకుంటున్నాము అన్నారు చాలామంది. కలసానికి ఎలాంటి ఆనవాయితీ అవసరం లేదండి. కలసం అనేది మహాలక్ష్మి స్వరూపమే. మీరు ఖచ్చితంగా ఎవరైనా సరే కలసాన్ని పెట్టుకోవచ్చు. కలసం ఎలా పెట్టాలి ఏంటి అని మన ఫుల్ వీడియోలో అయితే నేను క్లియర్గా చూపించాను varalakshmi vratham పూజా విధానం వీడియోలో. మీకు చదువు రాకపోయినా సరే మీరు కేవలం ఆ వీడియో చూసి కనుక మీరైతే పూజ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎలాంటి డౌట్స్ లేకుండా మీకు హ్యాపీగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా మంది పూజ అంటే చాలా భయం వేస్తుంది అక్క అంటున్నారు. పూజకి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారే అన్నీ తనకు నచ్చినట్టుగా చేయించుకుంటుంది. మీరు మనసు ప్రశాంతంగా పెట్టుకొని పూజ నేను హ్యాపీగా చేసుకోవాలి, అమ్మవారి కరుణా కటాక్షాల కోసం నేను పూజ చేసుకుంటున్నాను అని మనసులో అనుకొని చేసుకోండి, అంతే చాలు, మీకు అంతా మంచి జరుగుతుంది. అమ్మవారే మీ చేత మంచిగా పూజ అయితే చేయించుకుంటుంది. varalakshmi vratham నాడు పూజ ఏ టైంలో చేసుకోవాలని అడుగుతున్నారు. పూజ అనేది మీరు 12 గంటల లోపైనా చేసుకోవచ్చు, లేదంటే ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. మీకు మార్నింగ్ పూజ 12 గంటలు అంటే ఆఫ్టర్నూన్ 12 అయిపోయే లోపు మీరు పూజ అయితే కంప్లీట్ చేసుకుంటే తర్వాత మీరు ఉపవాసం వదిలిపెట్టేసి అంటే మీరు భోజనం చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ పేరెంటాలని అంటే మీ చుట్టుపక్కల వాళ్ళని, తెలిసిన వాళ్ళని అందరినీ పిలుచుకొని మీరైతే వాళ్ళకి వాయనం అంటే తాంబూలాన్ని అయితే ఇవ్వచ్చు.
చాలా మంది అడుగుతున్నారు, మేము ఉన్న ప్లేస్లో మాకు ఎవ్వరూ తెలియదండి, మేము తాంబూలం ఇవ్వడానికి మాకు ఎవ్వరు పరిచయం లేదు, అప్పుడు మేము ఏం చేయాలి అని. మీకు ఎవ్వరు పరిచయం లేకపోయినా సరే ఒక్కసారి మీరు వాళ్ళని పిలిచి ఇలా మేము తాంబూలం ఇవ్వాలి అనుకుంటున్నాము అని అంటే కనుక తప్పకుండా వస్తారు. ఎవరు కూడా తాంబూలాన్ని కాదు అనరు అనమాట. సో అలా మీకు పిలవడానికి మొహమాటంగా ఉంది, అసలు మీకు అక్కడ ఎవ్వరు తెలియదు, వాళ్ళ భాష కూడా మీకు తెలియదు అనుకుంటే కనుక మీరు ఇంకా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకొని మనసులోనే భావన చేసుకోండి. ఇంకా లేదు అనుకుంటే కనుక అదే ఖర్చు మీరు ఎవరికైతే తాంబూలాన్ని ఎంతమందికి అయితే తాంబూలాన్ని ఇవ్వాలి అనుకున్నారో ఆ డబ్బుల్ని సపోజ్ మీకు ఒక 100 రూపాయలు 200 రూపాయలు అవుతుంది అనుకోండి తాంబూలం ఇవ్వడానికి ఒక 5 మందికి, ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి మీరు దేవుడికి అమ్మవారి గుడిలో కానీ వెంకటేశ్వర స్వామివారి గుడిలో కానీ వేసి, నేను ఇలాగ varalakshmi vratham నాడు తాంబూలం ఇవ్వాలనుకున్నాను కానీ ఇవ్వలేకపోయాను, మీ రూపంలో అయినా సరే నేను ఇస్తున్నాను అని చెప్పేసి అని మీరు అక్కడ హుండీలో వేసి దండం పెట్టుకోండి, సరిపోతుంది. మేము రెంటెడ్ హౌసెస్లో ఉంటామండి, అయితే మేము ఉంటున్న ఇంట్లో మేము వ్రతం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీరు పూజ చేసుకోవడానికి రెంటెడ్ హౌస్ అని కానీ లేదా సొంత ఇల్లు అని కానీ ఏమీ మీరు మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడుంటే అదే మన ఇల్లు. సో మీరు రెంటెడ్ హౌసా లేదా సొంత ఇల్లు అనే ఆలోచన పెట్టుకోకుండా మంచిగా పూజ అయితే చేసుకోండి. నేను varalakshmi vratham వీడియో అంతా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ అందులో పసుపు గణపతిని ఏం చేయాలో అయితే చెప్పడం మర్చిపోయాను. అయితే ఆ పసుపు గణపతిని మనం పూజ అంతా అయిపోయిన తర్వాత పసుపు గణపతిని మనం నెక్స్ట్ డే తీస్తాం కదా, కలసం అవన్నీ కలిపేస్తాం కదా, కలిపేసిన తర్వాత ఆ పసుపు గణపతిని మనం నీళ్ళల్లో వేసేసి కరిగిపోయిన తర్వాత పూల చెట్లలో మొక్కల్లో వేసేసుకోవచ్చు. అయితే కొందరు ఏమంటున్నారు అంటే పసుపు గణపతి నలుగులో నుంచి పుట్టాడు కదా, అంటే గణపతి నలుగులో నుంచి పుట్టాడు కదా, పార్వతమ్మ స్నానానికి వెళ్ళేటప్పుడు పసుపులో నుంచి తయారు చేసింది కదా నలుగు పిండిలో నుంచి, ఆ నలుగుని మనం మొహానికి వంటికి రాసుకోవాలి అని, కాళ్ళకు మాత్రం రాసుకోకూడదు, మొహానికి రాసుకోవాలి అని. సో వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, కానీ నేనేం ఆలోచిస్తానంటే మనము మొహానికి రాసుకుంటాం సరే, మొహానికి రాసుకుని ఏం చేస్తాం, మొహం కడుక్కుంటాం, ఆ కడుక్కున్న నీళ్ళన్నీ డ్రైనేజ్లోకి వెళ్తాయి కదా, సో అందువల్ల కొంచెం ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుంది అని నేను మాత్రం అలా మొహానికి రాసుకునే దానికంటే కూడా మీరు నీళ్ళల్లో వేసి కరిగిపోయిన తర్వాత పూల మొక్కల్లో వేసేయండి అని చెప్పాను నేను. ఇంకా మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ఇంకా ప్రసాదాలు ఎన్ని రకాలు పెట్టాలి అని అడుగుతున్నారు. లేదా 2 నైవేద్యాలు చేసుకున్నా సరే మీ మనసు ప్రశాంతంగా ఉండి మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకునేలా చేసుకుంటే మాత్రమే సరిపోతుంది. ఆల్రెడీ ఫుల్ వీడియోలో చెప్పాను నైవేద్యాలు ఏం పెట్టుకోవాలి అని, మీకు శక్తి కొలది మీరు పెట్టుకోవచ్చు. అండ్ అలంకరణ విషయానికి వస్తే మీరు ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. దేవుళ్ళు కూడా అంటే మన పూజా మందిరంలో దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందు రోజు అంటే థర్స్డే గురువారం నాడు మీరు ఈ రోజు అయితే కనుక క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు పూజకి హడావిడి అవ్వకుండా ఉంటుంది.
100లో 90 మంది అడిగిన ప్రశ్న ఏంటి అని అంటే, మన ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీసెస్, శారీస్ యూస్ చేసుకోవచ్చా అని. మీరు తప్పకుండా యూస్ చేసుకోవచ్చండి, మరి ఏం పర్వాలేదు, మీకు ఎలాంటి డౌటు అవసరం లేదు. మనం కట్టుకోలేదు కాబట్టి అవి పాతవి కాదు, ఓకేనా? కొత్త బట్టలు అలాగే మన ఇంట్లో ఉన్నాయి కాబట్టి మనం ఎప్పుడూ కూడా వాటిని వాడలేదు కాబట్టి అవి వాటిని మనం కొత్త బట్టల కిందే కన్సిడర్ చేయొచ్చు, వాటిని మనం పూజలో వాడుకోవచ్చు. ఇంకొందరు రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం కొత్త బట్టలే కట్టుకొని పూజలో కూర్చోవాలా అని. మనము కొత్త బట్టలు కట్టుకున్నామా, బంగారం వేసుకున్నామా, నగలు వేసుకున్నామా, అలంకరించుకున్నామా అనేది కాకుండా మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాము అనేదే ఇంపార్టెంట్. సో మీరు మీ దగ్గర ఏ బట్టలైనా సరే, ఏవైనా సరే శుచిగా శుభ్రంగా ఉన్న బట్టలు ఏవైనా ధరించి మీరు కాళ్ళకి పసుపు రాసుకొని, మొహానికి బొట్టు పెట్టుకొని, తలలో 2 పువ్వులు పెట్టుకొని, మిమ్మల్ని మీరు అలంకరించుకొని, అమ్మవారిని కూడా అలంకరించి నిండుగా పూజలో కూర్చొని పూజ అయితే చేసుకోండి. మీకు చదవడం వచ్చు అనుకుంటే కనుక వరలక్ష్మి వ్రత కథ పుస్తకం మీకు పూజా సామాగ్రి స్టోర్లో దొరుకుతుంది. అది తెచ్చుకొని అందులో చదువుకుంటూ పూజ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మన ఛానల్లో నేను వీడియో అయితే పెట్టాను, పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అని. ఆ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైపోతుంది ఎంత సింపుల్గా మనం పూజ అయితే చేసుకోవచ్చు అని. తాంబూలం లేదా వాయనం ఎంతమందికి ఇవ్వాలి అని అడుగుతున్నారు. మీ శక్తి కొలది మీరు ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఒక్కరికి, ఐదుగురికి, 9 మందికి, 11 మందికి. లేదు మాకు అసలు ఇవ్వడానికి ఆప్షనే లేదు, మేము మా ఇంట్లో వాళ్ళకే ఇచ్చుకుంటామన్నా కూడా పర్వాలేదు, మీరు ఎలాగైనా చేయొచ్చు. లేదు మా ఇంట్లో అసలు ఎవరు మనుషులే ఉండరు, మేము ఇద్దరమే భార్యాభర్తలమే ఉంటాము, కానీ నాకు పూజ చేసుకోవాలని ఉంది, అమ్మవారికి మాత్రమే నేను తాంబూలం పెట్టాలి అనుకుంటున్నాను అనుకుంటే కనుక అమ్మవారికి కూడా మీరు తాంబూలం పెట్టేసుకోవచ్చు, సరిపోతుంది. లాస్ట్ వీడియోలో నేను varalakshmi vratham వీడియోలో వరలక్ష్మి అమ్మవారు అంటే మహాలక్ష్మి అమ్మవారి పూజతో పాటు నేను వెంకటేశ్వర స్వామివారిని కూడా పూజించుకోమని చెప్పాను. అయితే వెంకటేశ్వర స్వామివారికి నేను పచ్చకర్పూరంతో అష్టోత్తరం చేసుకోమని చెప్పాను. అసలు ఆ పచ్చకర్పూరం ఏం చేయాలి పూజ అయిపోయిన తర్వాత, అష్టోత్తరం చేసుకున్న తర్వాత అని అడుగుతున్నారు. ఆ పచ్చకర్పూరాన్ని మీరు ఒక తమలపాకు వేసి తమలపాకులో అష్టోత్తరం చేసుకుంటారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ తమలపాకుని మీరు అలాగే పూజా మందిరంలో వదిలేసినా పర్వాలేదు, లేదా మీరు డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టినా పర్వాలేదు. కొన్ని రోజులకి ఆ పచ్చకర్పూరం అంతా కరిగిపోతుంది. ఆ కర్పూరం ఎలాగైతే కరిగిపోతుందో మన ఆర్థిక ఇబ్బందులు కూడా అదే విధంగా కరిగిపోతాయి. varalakshmi vratam నాడు వ్రతం చేసుకోలేని వాళ్ళు ఏ వారం చేసుకోవచ్చు అంటే మళ్ళీ సంవత్సరం దాకా ఆగాల, మేము మళ్ళీ వచ్చే శుక్రవారం చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. తప్పకుండా చేసుకోవచ్చండి. మీకు ఈ వారం కుదరకపోతే గనక varalakshmi vratam నాడు అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కనుక మీకు కుదరకపోతే తర్వాత కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో మీరు సేమ్ వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు, మరేం పర్వాలేదు. వ్రతంలాగా చేసుకోమండి, వ్రతంలాగా చేసుకునేంత ఓపిక శక్తి మాకు లేదు, మేము కేవలం పూజలాగా చేసుకోవాలి అనుకుంటున్నాము. పూజలాగా చేసుకున్న తర్వాత కూడా మేము వాయినాలు ఇవ్వచ్చా అంటే తాంబూలం ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. చేసుకోవచ్చండి, మరేం పర్వాలేదు. మీరు వీలైనంత సింపుల్గా కూడా అమ్మవారికి పూజ చేస్తున్నట్టుగా భావన చేసుకొని పూజ చేసుకొని ఆ రోజు మీరు అమ్మవారి పేరు మీద మీకు శక్తి కొలది ఒకరికో ముగ్గురికో 5 మందికో 9 మందికో అట్లాగా ఎంతమందికైనా సరే మీరు వాయనం అంటే తాంబూలాన్ని అయితే ఇవ్వచ్చు. తాంబూలంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క ముత్తైదువుకి కూడా మనం గాజులు, అలాగే పసుపు కుంకాలు, జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టాలని అడుగుతున్నారు. అవన్నీ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు కేవలం 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఒక వక్క, అలాగే ఒక పువ్వు ఇచ్చేస్తే ఒక రూపాయి కాయిన్ ఇస్తే సరిపోతుంది. అండ్ వాటితో పాటు కొన్ని పచ్చి శనగలు, పచ్చి శనగలు మాత్రం కొమ్ము శనగలు, నల్ల శనగలు లేదా పచ్చి శనగలు అంటాం కదా, ముందు రోజు నానబెట్టుకోవాలి. వాటిని ఇస్తే కనుక సరిపోతుంది. అంతకుమించి మీరు ఇంకా ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు తాంబూలానికి. మనకు ఆల్రెడీ ఎవరైనా వేరే వాళ్ళు పెట్టి ఉన్న తాంబూలంలో పెట్టిన బ్లౌజ్ పీసెస్ మనం మళ్ళీ వేరే వాళ్ళకి పెట్టచ్చా అని అడుగుతున్నారు. అవి ఎలాగో కొత్తవే కాబట్టి మీరు మళ్ళీ పెట్టినా పర్వాలేదు, పెట్టుకోవచ్చు అలాగా. అయితే నేను varalakshmi vratham వీడియోలో తోర గ్రంథి పూజ గురించి ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. అయితే అక్క మేము గనక తోరాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి, తోరాలు కట్టుకోవాలి అనుకుంటే ఎలా అని అడుగుతున్నారు. మీరు వైట్ దారాన్ని తీసుకోండి. వైట్ దారాన్ని తీసుకొని 9 పూరలు వేసుకోండి, ఓకేనా. వేసుకొని వాటిని 9 ముళ్ళు వేసుకుంటూ రండి. ముళ్ళు వేసేసి ఒక చోట మాత్రం ఒక పువ్వు కట్టండి, సరిపోతుంది. అలా 2 తోరాలు చేసుకోండి, ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు. అవి పూజలో పెట్టేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక తోరాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోండి. ఇంకొక తోరాన్ని నెక్స్ట్ డే కలసం కదిపేసిన తర్వాత పూల మొక్కల్లో వేస్తే సరిపోతుంది. కలసం అనగానే కొందరు నీళ్లు పోసి పెడతారు, కొందరు బియ్యం పోసి పెడతారు. 2 రకాలుగా ఆనవాయితీ ఉంటుంది కలసం పెట్టేది, 2 రకాలుగా చేసుకుంటూ ఉంటారు. అయితే అక్క మీరు నీళ్లు పోసి పెట్టారు కదా కలసాన్ని, మేము బియ్యం పోసి పెట్టుకుంటాము, అలా పెట్టొచ్చా పెట్టకూడదా అని అడుగుతున్నారు. మీరు అలా అయినా పెట్టుకోవచ్చు. బియ్యం పోసి పెట్టుకున్నా సరే సేమ్ మళ్ళీ పూజ అంతా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ డే కలసం కదిపేసిన తర్వాత కలసంలో వేసిన బియ్యాన్ని మీరు బియ్యం డబ్బాలో వేసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు అంటే కడుపుతో ఉన్న వాళ్ళు మేము ఈ వ్రతం చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. కడుపుతో ఉన్న వాళ్ళు అంటే 5th month వచ్చే వరకు కూడా మనం పూజ అయితే చేసుకోవచ్చు. కానీ మనం వన్స్ 5th month complete అయిపోయి 6th మంత్లోకి ఎంటర్ అయ్యాము అంటే కనుక మనం పూజ చేసుకోవడానికి పనికిరాదు. అందుకని మనకి 6th month నుంచి పురిటి కింద వస్తుంది అనమాట. అందుకని 6th month నుంచి మనం పూజలు చేయకపోవడమే బెటర్. వ్రతాలు లాంటివి అయితే కనుక అస్సలే చేయకూడదు. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు మేము వాయనానికి వెళ్ళొచ్చా, మేము వాయనం ఇవ్వచ్చా అని అడుగుతున్నారండి. నేను చెప్పాను కదా 5th month వరకు ఏదైనా సరే ఓకే. అండ్ 5th month లోపు ఉన్న వాళ్ళు కూడా లాంగ్ జర్నీ చేసి తాంబూలం కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంటి చుట్టుపక్కల అయితే కనుక తీసుకోండి, అంతవరకు ఓకే. కానీ దూరం ప్రయాణం చేసి వెళ్ళడం మాత్రం చేయకండి. అండ్ మీరు కనుక తాంబూలం ఇవ్వాలి అనుకుంటే కనుక 5th month లోపు అయితే ఇచ్చుకోవచ్చు, పర్వాలేదు. కానీ 5th month దాటిన తర్వాత మాత్రం మనం ఏ పూజ చేయకూడదు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి, సరిపోతుంది. పూజలు వ్రతాలు అనే పేరుతో చాలా భయపడుతున్నాం అక్క అంటున్నారు. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చాలా సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడితో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను నేను మీ అందరికీ. ఇక్కడితో మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయాయని అనుకుంటున్నాను. మరియు మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు టాటా, బై బై. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీ అందరికీ కూడా varalakshmi vratham శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు, కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.